శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. తులారాశి వాళ్లకు శని వక్రగతి నుండి సవ్యదృష్టికి వచ్చినటువంటి దాని వలన ఇప్పుడు ఈ నవంబర్ నుండి వచ్చే ఉగాది పండుగ వరకు కూడా నాలుగు నెలల పాటు తులారాశి వాళ్లకు ఏ విధముగా ఉన్నది అంటే మంచి సత్ఫలితాలు ఇవ్వటానికి సిద్ధముగా ఉన్నాడు శనైశ్వరుడు అనేటువంటిది గ్రహించండి. అయితే శారీరకమైనటువంటి శ్రమ చాలా అవసరము. మీరు పడతారు, పడటానికి సిద్ధంగా ఉన్నారు. అనూహ్యముగా తిరుగుతూ ఉన్నాము, గతములో నుంచి చాలా చోట్ల తిరిగాము, ఒక్కోసారి ఉన్నతమైనటువంటి స్థితికి పోతున్నాము, ఒక్కొక్కసారి మళ్ళీ మన జీవితం అగమ్యగోచరముగా ఉన్నది, ఏదీ కలిసి రావటము లేదు అని మీరు ఎవరైతే అనుకుంటున్నారో దానికి సిద్ధముగా ఇవ్వటానికి చాలా అనుకూలవంతముగా ఉన్నది. మీరు వేసేటువంటి అడుగులు మీకు తటస్థపడేటువంటి వాళ్లను కొంచెము జాగ్రత్తగా సమన్వయము చేసుకోండి, తప్పకుండా మేలు జరుగుతుంది. అనూహ్యముగా ధనం అనేటువంటిది మీకు ఆకస్మిక ధనలాభం అనేటువంటిది చేతికి అందుతుంది. కొత్త వ్యాపారాలు చేయటానికి మీరు ఆలోచన చేస్తారు, కొత్త కొత్త వ్యవహారాల్లోకి అడుగు పెడతారు. కానీ సైలెంట్గా మీ పని మీరు ఈ ఏ మామూలుగా ఎలా ఉంటుంది అంటే కార్యోన్ముఖుడై తెల్లవారుజాముననే వెళ్ళిపోవడము, రాత్రి ఎప్పుడో వచ్చి పడుకోవడము, ఒక గంట మాత్రము రెండు గంటలు మాత్రమే పడుకొని విపరీతముగా తిరగాలి, చెయ్యాలి, ఎలాగైనా సరే నేను దీన్ని సాధించాలి అనేటువంటి దృక్పథముతో మీరు ముందుకు వెళతారు. కొత్త వాళ్ళు పరిచయం అవుతారు. మీరు భూముల మీద మంచి పట్టు దొరుకుతుంది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు అనుకూలవంతముగా ఉన్నది. కానీ మీకు శ్రమ పడినంత, ఎవరికి ఎంత శ్రమ చేస్తే అంత ఫలితము రాబోతున్నది. అంతేకాకుండా స్త్రీల వలన ఉపయోగము జరుగుతున్నది, మీకు గ్రహించండి, మేలు జరుగుతుంది. రాజకీయ నాయకుల వల్ల కూడా మీకు మేలు జరుగుతుంది. మీరు పోయి అడగండి, మాకు ఇది కావాలి అని అడిగితే దానికి సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ చూసుకుంటారు గాక మీకు తప్పకుండా విజయము వైపు నడవటానికి అనుకూలముగా ఉన్నది. తులారాశి వాళ్లకు జాగ్రత్త పడమని తెలియజేస్తూ ఉన్నాను. అన్ని రంగములలో ఉండేటువంటి వాళ్లకు అనుకూలవంతమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఏ రంగములో ఉండినా సరే, ఒక సినిమా కళామతల్లి రంగములో ఉండినా, రాజకీయ రంగములో ఉండినా, వ్యాపారము చేసుకునేటువంటి వాళ్ళు అయినా, సొంత వ్యాపారాలు చేసుకుంటున్నటువంటి వాళ్ళకైనా, ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళకైనా, ఎవరికైనా అనుకూలవంతమైనటువంటి ఫలితాలే ఉన్నాయి గాక.
అయితే అందరూ కూడా శ్రమ పడాలి, శ్రమ చాలా అవసరము. శనైశ్వరుడు బాగా శ్రమ పెడతాడు, దానికి తగినంత రెండింతల ఫలితాన్ని కూడా ఇవ్వటానికి సిద్ధముగా ఉన్నాడు. భూముల వలన బాగా కలిసొచ్చేటువంటి విధానము ఉన్నది. కోర్టు పరమైనటువంటి ఏమైనా ఇబ్బందులు ఉంటే తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. నరదృష్టి చాలా ఉంటుందిగాక ఈ సమయములో నాలుగు నెలల పాటు మీకు ఆ నరదృష్టికి సంబంధించినటువంటి జాగ్రత్తలు తీసుకోండి, మేలు జరుగుతుంది. మీ మీరు ఏ లగ్నములో పుట్టారో మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి మీకు నచ్చిన వాళ్ళ దగ్గర చూపించుకోండి, మేలు జరుగుతుంది. ఏదైనా పరిహారాలు ఉంటే చేసుకోండి, మీకు మీకు ముందుకు వెళ్ళటానికి అవకాశాలు ఉన్నాయి గాక. అంతేకాకుండా ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మేము సాధించాలి, మేము ఏం చేస్తే మేలు జరుగుతుంది అనేటువంటి ఇది మీకు ఉన్నప్పుడు తులారాశి వాళ్లకు నేనేం చెప్తున్నాను అంటే, ఒకటింపావు కిలో తెల్ల నువ్వులు, ఒక రెండు కొబ్బరికాయలు, తెల్లని రవిక గుడ్డ తీసుకువెళ్ళి ఎక్కడైనా బ్రాహ్మణుడికి దానము చెయ్యండి. ఇది మీరు కనీసం అంటే ఒక మూడు సార్లు చెయ్యండి, మూడు వారాల పాటు చేయండి, మూడు శనివారాలు చెయ్యండి, తప్పకుండా మీకు విజయము లభించి తీరుతుంది అని తెలియజేస్తూ జయోస్తు. అవసరము ఉన్నది. ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండండి, ఎక్కడా తప్పితము లేకుండా చూడండి, లేకుంటే అనూహ్యముగా ఉన్నట్టుండి ట్రాన్స్ఫర్లు కావాల్సినటువంటి ఇది ఏర్పడుతుంది. సరే, మాకు కావాలి అని కోరుకుండేటువంటి వాళ్ళది అదృష్టమే, కానీ నాకు ఇక్కడే బాగుంటుంది అనుకునేటువంటి వాళ్లకు చిన్న ఇబ్బందులు. విదేశాలకు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళది చిన్న ఇబ్బందులు కలగవచ్చును, వీసా ప్రాబ్లమ్స్ లాంటివి. జాగ్రత్తగా పేపర్లు అవి చూడండి, ఒకటికి రెండు సార్లు పరిశీలన చేసి మీరు సబ్మిట్ చేయండి, మేలు జరుగుతుంది. పరీక్షలు రాయాలి అనుకునేటువంటి వాళ్ళు శ్రద్ధగా చదివి రాయండి. కొత్తగా ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేయండి. వివాహాది శుభకార్యాలు కావాలి అనుకునేటువంటి వాళ్ళు చేసుకోవడానికి అనుకూలముగా ఉన్నది, ప్రయత్నాలు చేసుకొనవచ్చును. ఇంకా మాకు మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలి అనుకునేటువంటి వాళ్ళు మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకోండి. మీరు ఏ లగ్నంలో పుట్టారు ఏమిటి అని. నిజంగా గ్రహాలు అనుకూలవంతమైనటువంటి ఇదిగా ఉంటే గనక అవసరము లేదు. ఏదైనా దోషాలు ఉంటే మాత్రము మీరు తప్పకుండా చేసుకోండి. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళకైనా, సినిమా రంగంలో ఉండేటువంటి వాళ్ళకైనా, చిన్న వ్యాపారం నుండి పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళ వరకు కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. అర్ధాష్టమ శని వలన అనేటువంటిది ఉన్నది. స్త్రీల వలన ఇబ్బంది కూడా ఉంటుందిగాక. ఏదైనా మీ మాట మీకు ఒక్కొక్కసారి శాపముగా కలగవచ్చును. అందుకని మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించండి, మేలు జరుగుతుంది. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు మాకు కావాలి, ఏం చేస్తే మేలు అనేటువంటి దృక్పథము గనక మీకు ఉన్నట్లయితే మీరు చేయవలసినటువంటిది ఒకటిన్నర కిలో నల్ల నువ్వులు తీసుకొని ఐదు ఖర్జూర పళ్ళు, ఐదు ఎండు కొబ్బరి గిన్నెలు తీసుకొని ఒక ఐదు వారాలు, ఐదు శనివారాల పాటు మీరు దానము చెయ్యండి. దేవాలయంలో ఉండే బ్రాహ్మణోత్తములకు మీకు మేలు జరుగుతుంది గాక. జయోస్తు.